మూడు ముళ్ళు ఏడడుగుల బంధంతో ఒక్కటైన ఆ జంట జీవితాంతం ఒకరికొకరు తోడు నీడగా జీవించడమే కాదు, మృత్యువులోనూ ఒక్కటిగానే వెళ్లిపోయారు. ఆదర్శ పుణ్యదంపతులయ్యారు. వివరాల్లోకి వెళ్తే రాయదుర్గం మండలంలోని పల్లెపల్లి గ్రామంలో నివాసం ఉండే మాదిగ తిప్పన్న, తిప్పమ్మ దంపతులు ఏడు పదుల వయసులో ఒకే రోజు స్వర్గస్థులై కుటుంబ సభ్యులను, గ్రామస్తులను ఆశ్చర్యానికి గురిచేశారు. కర్ణాటక రాష్ట్రం కోనసాగరం గ్రామానికి చెందిన తిప్పన్న కనేకల్లు మండలంలోని గోపాలాపురం గ్రామానికి చెందిన తిప్పమ్మను వివాహమాడి పల్లేపల్లిలో స్థిరపడ్డారు. వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారు. వీరికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఇటీవల కొద్ది రోజుల క్రితం భార్య తిప్పమ్మ అనారోగ్యంతో మంచాన పడ్డారు. ఆ దిగులుతో భర్త తిప్పన్న బాధపడుతూ సోమవారం తెల్లవారుజామున సుమారు నాలుగు గంటల సమయంలో మృతి చెందాడు. భర్త మరణం తట్టుకోలేక భార్య తిప్పమ్మ ఇదే రోజు ఉదయం పది గంటల సమయంలో తుదిశ్వాస విడిచింది. వీరిరువురు ఒకే రోజున ఈ లోకాన్ని వదిలి పుణ్యదంపతులుగా స్వర్గస్థులై వెళ్లిపోయారని గ్రామస్తులు కన్నీటి పర్యంతమయ్యారు. వారి అంతిమ సంస్కారాలు కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులంతా కలిసి ఘనంగా నిర్వహించారు. తుది వీడ్కోలు పలికి సాగనంపారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Rayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.